80 क्वार्टर्स में रहती हूँ और क्या है बोल तो कमेटी हॉल सूरज चंद्रा महिला संगम है हमारा। नागारा में एक ही कमेटी हॉल है, मुसलमानों को हिंदुओं को सबके लिए। तो हमारी जगह कब्जा हो गई सो है। एक साल 2022 से लड़ रहे हम, एक साल 1.5 साल हो गया, आज तक कोई भी हमारी गुजारिश को सुन रहे नहीं। इसलिए कलेक्टर साहब के पास फिर एक बार आए, कलेक्टर साहब से गुजारिश कर रहे हैं कि हमारा कमेटी हॉल हमको होना चाहिए, क्योंकि गरीब लोग कहाँ जाए, क्योंकि शादी करने के लिए शादी खानों में पैसे बहुत लेते लोग। हम होते हमारी गुंजाइश नहीं है, क्योंकि स्लम एरिया है पूरा गरीब लोगों के लिए। और मैं जो भी कलेक्टर साहब से बोल रही हूँ, मैं कमेटी हॉल के इसलिए बोल रही हूँ क्योंकि हमको कहीं के भी लिए डॉक्टर आओ या कोई भी आओ, हम कुछ बैठने के लिए जगह नहीं है। और हम जो हमारे महिला मंडल के ग्रुप में संगम में जो बैठने के लिए लेडीज़ आते हैं, उनके लिए भी जगह नहीं है बैठने के लिए। हम आप कलेक्टर साहब से फिर एक बार गुजारिश कर रहे हैं, हमारी कमेटी हॉल हमको होना चाहिए।
నా పేరు సరళ, 80 క్వార్టర్స్ నుంచి మాట్లాడుతున్నానండి. నాగారం 80 క్వార్టర్స్. దాంట్లో నుంచి మాది ప్లాట్లు ఉన్నాయండి. ప్లాట్లని మేము బేస్మెంట్లు సహా వేసుకున్నాక కూడా ఇది మాది అక్రమంగా తొలగించేశారండి. దాన్ని తొలగించినాక కూడా మేము ఎన్నిసార్లు వచ్చినా కానీ కలెక్టర్ ఆఫీస్కి అప్లికేషన్లు ఇచ్చుకున్నాము. ఎంఆర్ఓ పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు. ఈరోజు ఇక్కడ ఎంఆర్ వచ్చాము కలెక్టర్ గారి దగ్గరికి అని అంటే ఇప్పుడు మాకు న్యాయం జరుగుతుందేమోనని వచ్చాము. చేయటం కూడా ఇప్పుడు అంటే రేవంత్ రెడ్డి వరకు కూడా మేము పంపించటం జరుగుతుంది. అందుకోసమని ధైర్యంగా ఇక్కడికి వచ్చి మేము అప్లికేషన్లు ఇవ్వటం జరుగుతుంది. తర్వాత కమిషనర్ సార్కి కూడా మేము అప్లికేషన్ ఇవ్వటం జరుగుతుంది. కానీ ఈ అక్రమాలు ఆపాలి అని అంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర దాకా వెళ్తుంది కాబట్టి మాకు న్యాయం జరుగుతుందేమోనని మేము ఆలోచన పెట్టుకున్నామండి. కనీసం పేద ప్రజలది బేస్మెంట్లు వేసుకున్నాక కూడా ఇది మాది, ఇన్ని సంవత్సరాల నుంచి లేనిదే వీళ్ళు వేసుకొని కూడా 15 సంవత్సరాల పైన బేస్మెంట్లు వేసుకొని కూడా కట్టుకునే పరిస్థితి లేక లోన్లు ఇస్తారు లోన్లు ఇస్తారు అని చెప్పేసి తెలంగాణ వాళ్ళు మోసం చేసి మాకు అన్యాయం చేశారండి. అంత గరీబ్ వాళ్ళు, వాళ్ళు తినటానికి లేకున్నా కానీ ఏదో బీడీలు ప్యాకింగ్ చేసుకున్నాం అక్కడ చేసుకుని ఇల్లు లేవని వాళ్ళు వేసుకున్నాక వాళ్ళ ఆశ కోసమన్నా కానీ వాళ్ళు పాపం బేస్మెంట్లు వేసుకుంటే వాటిని అర్ధరాత్రి కాడ బేస్మెంట్లు లేపేయటము, కమిటీలను కూడా అర్ధరాత్రి కాడనే కట్టటము, ఇట్లాంటి అన్ని అక్రమాలు ఆగాలి అని అంటే కనీసం చచ్చిపోతే పెట్టుకోవటానికి కూడా ఇప్పుడు శ్మశాన వాటికి కూడా లేదు. ఎందుకు లేదు అన్నట్టు దాన్ని మొత్తం కబ్జాలు చేసుకొని అమ్మేసుకున్నారు. ఎందుకంటే రాజకీయము అని అన్నప్పుడు పేద ప్రజలను మరి కాపాడాలే కానీ పేద ప్రజలకు అన్యాయం చేయటము అనేది ఇది ఎక్కడుంది? ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న గారు మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఇప్పుడు వీడియో ద్వారా కూడా మేము మాట్లాడుతున్నాం. కలెక్టర్ గారికి ఇచ్చాము, ఇప్పుడు కమిషనర్ గారు కూడా ఇచ్చేసి వెళ్తాము. తర్వాత మా రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళటానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. అన్న దాకా కూడా వెళ్ళిపోయింది కూడా. కాకపోతే అన్న మాకు న్యాయం చేస్తారని మేము న్యాయంగా కోరుకుంటున్నాం. కానీ ఈ అక్రమాలని, ఈ చేసే దుండగలన్నీ ఊరిలో పేద ప్రజల కోసం అని చెప్పేసి పేదలను ప్రజాపాలన చేసేటప్పుడు అనుచరులను పెట్టుకుంటున్నారంటే అనుచరులే మోసం చేసినాక మరి పేద ప్రజలు ఏం చేస్తారండి?
गरीब लोग మొగడు లేకుండా పని చేస్తున్నారు.
పేద ప్రజల కోసం అని వాళ్ళకి కావాల్సింది ఏంటిది? ఉండటానికి నీడ కావాలని కోరుకున్నప్పుడు అక్రమంగా ఎవరెవరు చేస్తున్నారు? అయ్యా చెయ్యండి అన్నట్టు పెద్దవాళ్ళు రాజకీయం చేసుకుంటే పేద ప్రజల మీద తోలుతారా వీళ్ళు రాజకీయ నాయకుల్ని? ఎవరు గోపాల్ ఉన్నాడు, తిరుపతి ఉన్నాడు, వీళ్ళందరూ కలిసేసి వాళ్ళని ఊరాళ్ళని కూడా భయపెడతారు. అంటే ఊరు కట్టడి కూడా ఉండదు. కానీ చచ్చిపోతే పెట్టడానికి కూడా మాకు బొందలు కూడా లేకుండా చేసేసారు. ఇప్పుడు ఒక చెరువు నిండింది, చెరువు నిండిన కాష్టం ఎక్కడ చేస్తారు? కాష్టం చేయడానికి కూడా మాకు అవకాశం లేకుండా చేశారు. నోరు మూసుకొని కూర్చున్నంతసేపు కూడా పేద ప్రజలను పీక్కు తింటమేనా? కానీ ఒకసారి రాజకీయ నాయకులు వచ్చినప్పుడు మాకు ఏ రాజకీయ నాయకులు చేయలేదట. మాకు తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా మాకు అక్రమంగా ప్రభుత్వాన్ని నడిపించారు. కానీ ఇప్పుడు శ్రీనివాస్ అన్న ఉన్నప్పుడు మాకు ప్లాట్లు ఇచ్చారు.
ఆయాసం వచ్చింది,
ఆ ప్లాట్లను మేము భద్రంగా కాపాడుకుంటూ వస్తే ఆ బొందలగడ్డ కూడా మొత్తం కేసీఆర్ వచ్చినప్పుడు శేఖర్ అన్న అనుచరులే చేసేసారు. అది మొత్తం చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారు.
కబ్జా చేసింది.
తిరుపతి, గోపాలు వీళ్ళిద్దరూ ఉన్నారు.
శేఖర్
వీళ్ళిద్దరు మొత్తం మాకు అనవసరమైన వ్యక్తులు కంటికి నిద్ర లేకుండా కూడా చేస్తున్నారు.
శేఖర్ శేఖర్ మెయిన్ శేఖర్ శేఖర్ మేయర్.
అంటే వాళ్ళ అనుచరులు కాబట్టి వాళ్ళ అనుచరులను అనగదొక్కేస్తే ఇట్లాంటి పబ్లిక్లో ఏ ప్రజల్లో కానీ ఏ ఊర్లో కానీ ఏ అక్క చెల్లెలు కానీ ఎవరైనా సరే, కానీ ఇట్టటి అక్రమాలు జరిగినప్పుడు మాత్రం ఆడవాళ్ళైనా కానీ మరో ఐకమత్యంగా ఉంటే ఇట్టటి అక్రమాలు జరగవు. కానీ ఎందుకు జరుగుతున్నాయి అని అంటే ఇగో ఇట్లనే ఇట్లా ఎవరికంటే కనీసం కంటి మీద నిద్ర కూడా ఉంచుతలేరు.
ఇప్పుడు పార్టీ వాళ్ళు మరి టీఆర్ఎస్ పార్టీ వచ్చింది, కబ్జా చేసింది.
కానీ ఇప్పుడు ఈ పార్టీలో ఉండంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.